చెప్పవాలే రామ రామ.
అత్య బుద్ధులు చెప్పవాలే రామ రామ.
చెప్పవాలే రామ రామ.
ఆమా పార్వతమ్మ పుట్టల పది బాల ఎంతో ఆడపిల్ల లెక్కున్నది. ఆడపిల్లకి తెలిసే బుద్ధులు నాకేం తెలిస్తే నువ్వే చెప్పి పార్వ పార్వతమ్మ. నా పుట్టల పది బాల.
జగమయ్యా ఆడవిళ్ళకి ఆడవిలో చెప్పుకున్నాను మోపి అని మోపి ఆడు చెప్పుకోవాలంటావు. ఎలా అడవిలోకి పని చెప్పాలంటే నీకు రాదంటున్నావు. ఇక నేను అడవిలోకి పని నేనే చెప్పుకుంటున్నాను జంగమయ్యా అనుకోని ఓ ఇప్పుడున్న పశుపాల అని నేను బోలంటే ఎదుకుంటా పలబోలు పని చెప్పుకుంటా సాదుకుంటా సవరించుకుంటా.
ఇలా కుంకుమ పసుపు.
నువ్వు కోడి తప్పు చేసినా కొడుకులో చూసుకుంటా, ఆస్తి తప్పు చేసినా అడవిలో చూసుకుంటా, సమస్య తప్పు చేసినా తమ్ముని చూస్తారా నాయమ్మా. నువ్వు పెరిగి పెద్ద అయినాక నీకు ప్రేమతో పెళ్ళిళ్ళు బిడ్డ రామ రాము.
ఆ ప్రేమతో పెళ్ళిళ్ళు బిడ్డ రామ రామ.
లాడుతో ఇలా కాలేజ్ చేతూ రామ రామ.
లాడుతో కాడలేదు రామ రామ.
నువ్వు పెరిగి పెద్ద అయ్యినాక రామ రాము.
పెరిగి పెద్దగా అయ్యినాక రామ రామ.
అలా సమయ కాలం పరిణయ ప్రయాస పెళ్లి ప్రేమ చేస్తారు అనుకున్నది. తల్లిదండ్రులు పట్టుకొని మరి పుట్ట బయలు వెళ్ళింది బాలా. ఆ పుట్ట బయలు పుట్ట మీద కూర్చున్న పుట్ట మీద కూర్చున్న గురిలో గుర్తు దింపుతూ నాకు మామూలు నాకు తగులుతున్నది. అబాబా ఈ పుట్టలో పసిబాలించుకోవాలన్నా ఒక్కదాని విషయం అన్న పార్వతమ్మ. అదో నాతో ఐదు మంది ముత్తైదులు కావాలంటుంది పార్వతమ్మ. అక్కడ లక్ష్మి సరస్వతి గంగమ్మను గౌరమ్మ ఐదు మంది ముత్తైదులు పిలుచుకున్నది పార్వతమ్మ. అగో మరి ఏం రా మరి పసుపు తెచ్చారు పుట్ట వచ్చారు, మరి నిండు బావి ఉత్కం తెచ్చారు పుట్ట కొట్టారు. ఆ నిండు బావి ఉత్కం తెచ్చారు పుట్ట కొట్టారు, పసుపు తెచ్చారు పుట్ట వచ్చారు, కాసక తెచ్చారు పుట్ట కాడ పెట్టిండ్రు. ఆ ఐదు మంది బామలు మరి పుట్ట పూజ చేసుకున్నారేమి. అరే వన్నెలాడి నాకు మామ వైపులాడి నాకు మామ
వన్నెలాడే నాగు మామ, కొడుపులాడే నాగు మామ,
వన్నెలాడి నాకు మామ
కొడుపులాడే నాగు మామ, వన్నెలాడే నాగు మామ, కొడుపులాడే నాగు మామ.
ఆట గోడల మీద అలిగి పన్నావ స్వామి,
అడ్డా గుణాల మీద నీ పన్నావు స్వామి,
కుమరా గొయ్యాల మీద కోరి పన్నావ నాగ,
గొయ్యా గొయ్యాల మీద ఒరే పన్నావు స్వామి,
పనితో వల్ల నువ్వు సాగి పన్నావ స్వామి.
వన్నెలాడే నాగు మామ, కొలుపులాడే నాకు మామ.
అలా అన్న సమయకాలం పుట్టల పశుమాలు ఎప్పుడైతే వాళ్ళు పూజ చేసుకున్నారు. ఐదు అక్షంతలు అయింది పుట్ట బంగారు తీరా అన్నారు బామలేమి. మరి ఐదు మంది ముత్యాల అక్షంత చేతవన్నారు. చేతులు ఆ కరణమ దేవ కరణమే పుట్టరావు కరణమా కరణమ దేవ కరణమే.